ఏకస్మిన్నేవ కార్యే చ నిజే పరం పరే నిజం దృష్ట్వా దుష్టః భవేద్యశ్చ పరేభ్యో అపి నమామి తం. లోకంలో ప్రస్తుతం సమాజంలో ఈ పరిస్థితి ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. కొంతమంది తమ వారిని పరాయి వారిగా, పరాయి వారిని తమవారిగా భావిస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఉంటారు, ప్రోత్సహిస్తున్నారు కూడా. ఏనాడైతే ఈ పరాయి వారిలో ఉన్నటువంటి దుష్టత్వం పెచ్చుమీరి వారు బలవంతులుగా మారుతారో అప్పుడు ఈ సమర్థించిన వారిని కూడా దుష్టులుగానే చూస్తారు. Some group of people treat their own people as foreigners, foreigners as their own. They support the foreigners. Again, on some other day, when they become powerful, they treat the people as their enemies who supported them. నిజంగా అటువంటి వారికి నమస్కారం. అంతకు తప్ప అంతకు మించి మనం ఏమీ చేయలేం.